IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వర్షాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. మరోవైపు ఎర్ర కాలువకు వరద నీటి ఉధృతి కొనసాగుతోంది. దాదాపు 10,000 క్యూసెక్ల నీరు కరటం రిజర్వాయర్ నుండి దిగువకు విడుదల చేస్తున్నారు. అటు తమ్మిలేరు రిజర్వాయర్కు కూడా వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. మరోవైపు నాగిరెడ్డిగూడెం రిజర్వాయర్ వద్ద తమ్మిలేరు నుండి నీటిని విడుదల చేసే అవకాశం ఉండటంతో ఏలూరు ప్రాంతానికి ముంపు వాటిల్లకుండా అధికారులంతా అప్రమత్తమయ్యారు. అటు జిల్లాలో ముంపు ప్రాంతాల్లో ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ ఎప్పటికప్పుడు పర్యటిస్తూ ప్రజలకు భరోసా ఇస్తున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో జాయిన్ అయ్యారు. శ్రీనివాస్, వరద ఉధృతికి మొత్తం పంట అంతా కూడా నీట మునిగింది, రోడ్లన్నీ నదులు తలపించేలా ఉంది. విజువల్స్ చూస్తూ ఉంటే చాలా గ్రామాలకు రాకపోకలు కూడా బంద్ అయినట్టుగా తెలుస్తోంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఎస్, మనం ఇప్పుడు చెరువులా తలపిస్తున్నటువంటి ఒక పంట పొలంలో ఉన్నాము. ఇది దాదాపు 10 ఎకరాలు ఒక రైతు వారం రోజుల క్రితమే వరి నాట్లు వేయడం జరిగింది. కానీ 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షంతో మొత్తం పంట పొలం అంతా కూడా వరి నాట్లు నాటినటువంటి పంట పొలం అంతా కూడా నీట మునిగిన పరిస్థితి కూడా ఉంది. రైతులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దాదాపు వేల ఎకరాల్లో అంతా కూడా పంట ఇదే పరిస్థితి సాగుతుంది. అటు కరట జలాశయం నుంచి ఎర్రకాలువ పొంగి పొరలించడం, మరో పక్కన వాగులు వంకలు పొంగి పొరలించడం, ఇవన్నీ కూడా చూస్తుంటే పరిస్థితి అంతా కూడా చాలా దయనీయంగా ఉందని చెప్పొచ్చు. మనం విజువల్స్ లో చూస్తున్నట్టు విధంగా ఈ పంట పొలం గత వారం రోజుల క్రితమే ఊడ్చారు. ఇప్పుడిప్పుడే కొంచెం ఈ రోజు వర్షం పడకపోవడం వల్ల కొంత మేరకు వాటర్ అయితే లెవెల్ తగ్గింది. కానీ రైతులు చూడొచ్చు, రైతు చేతుల్లో ఉన్నది ఈ రోజు వర్షం తగ్గకపోతే, నీటి పంట తగ్గకపోతే కూడా ఇంకా పనికిరాదు ఈ పంట అని కూడా వాళ్ళంతా కూడా చెప్తున్నది. ప్రస్తుతం అసలు ఎప్పుడు ఊడ్చారు ఏంటి అనేది కూడా ఒకసారి రైతుతో మాట్లాడదాం. ఎప్పుడు వేశారు ఊరునాట్లు, ఏ విధంగా ఉంది పరిస్థితి, ఏంటి, ఎలా ఉండబోతుంది?
అయ్యా వారం రోజులు అయింది సార్ అయ్యగారండి. వారం రోజులు అయిందండి. వారం రోజులు మట్టి ఒక 5 రోజులు 4 రోజులే ఉందండి. అక్కడి నుంచి మునిగిపోయిందండి సార్. మా మీద దయ ఉంచే సార్, కొద్దిగా చూడండి సార్.
ఎలాగ పరిస్థితి ఎలాగ ఉంటే ఏంటి పరిస్థితి, ఈ పనికి వస్తుంది అసలు పంట పొలం, ఏంటి పరిస్థితి?
అయ్యా నమస్కారం అండి. ఈ మేము ఊరు పూడ్చి వారం రోజులు అవుతుందండి. వారం రోజుల్లో 3 రోజులు వాతావరణం బాగానే ఉందండి.
4 రోజులు పెట్టి వర్షం వస్తుందండి. ఈ వర్షానికి నీళ్ళు ఎక్కువైపోయింది. మాకు
ఏంటి మీరు అంటే ఎంత పెట్టుబడి పెట్టారు? ఇది సొంత పొలమా కౌలు పొలమా? ఎంత
కౌలు పొలం అండి. మేము కౌలు చేస్తున్నామండి. ఒక రైతు దగ్గర కౌలు చేస్తున్నామండి. మా సొంత పొలం అయితే మాకేమీ లేదండి. వంటకి ఇల్లు కూడా లేదండి. అద్దింట్లోనే ఉంటున్నామండి. అయితే మేము ఎకరానికి 10,000 కాడికి పెట్టామండి. ఇప్పటికి మాకు 1,00,000 దగ్గరలోకి అయిపోయిందండి. 1,00,000 దగ్గరలోకి అయిపోయింది. ఈ నీళ్ళు వెళ్తే ఇంతటితో నీళ్ళు వెళ్ళిపోతే మాకు ఈ పంట కొంచెం ఏదో అక్కడక్కడ మిగులుద్దండి. లేదనుకుంటే ఇక లేదండి. బ్లాక్ వచ్చేసిందండి. మాకు మీరే ప్రభుత్వం మాకు ఏదో ఒకటి సాయం చేసి పెట్టాలని కోరుతున్నామండి.
ఇది అంటే రైతులు అంటే ఏ రైతు పరిస్థితి చూసినా చాలా దయనీయంగా కనపడుతుంది ఎక్కడ చూసినా.
అది ఒకటి.
మరో పక్కన అటు పోలవరం వద్ద గోదావరి ఉధృతి కూడా గంట గంటకు పెరుగుతుంది. దాదాపు 8 లక్షల క్యూసెక్కుల నీటిని ఇప్పుడు అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. మరో పక్కన ఏలేరుపాడు, కుక్కునూరు ఏజెన్సీ మండలాల్లో ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో కూడా చాలా దయనీయ పరిస్థితులు ఉన్నాయి. మొత్తం పెద్దవాగు ప్రాజెక్టు తెగిపోవడంతో కొట్టుకుపోయినటువంటి ఇల్లు అలాగే పొలాలు అంతా కూడా చాలా దయనీయ పరిస్థితుల్లో ఉన్నాయి. అక్కడ మంత్రులు, ఎంపీ ఈరోజు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ కూడా పర్యటిస్తున్నారు. ఎక్కడ వాహనాలు వెళ్ళలేని పరిస్థితులు కూడా అధికారులు, ప్రజాప్రతినిధులంతా చేరుకుని బాధితులందరూ కూడా భరోసా ఇస్తున్నారు. తమని అన్ని విధాలుగా ఆదుకుంటారని చెప్పి బాధితులు ఏదైతే భావిస్తున్నారో అందుకు అనుగుణంగానే అధికారులు అలాగే ప్రజాప్రతినిధులందరూ కూడా అక్కడికి చేరుకుని వారికి భరోసా కల్పిస్తున్న పరిస్థితి ఉంది. కొంతమేరకు బాధితులకు తక్షణంగా కొంతమేరకు ఆర్థిక సహాయాన్ని కూడా ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ అందించిన పరిస్థితి కూడా ఉంది. అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు ఇప్పటి వరకు కూడా అంటే ప్రాథమిక అంచనా ప్రకారం 50,000 ఎకరాల వరకు కూడా పంట నష్టం వాటిల్లుతుందని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు అయితే కూడా కొంత సూచనప్రాయంగా అధికారులకైతే అంటే ఉన్నతాధికారులకు నివేదించడం జరిగింది.
Okay
మరోవైపు ఎర్రకాలువ పొంగి ఇంకా ప్రవహిస్తున్న నేపథ్యంలో అటు ఏలూరు అలాగే భీమవరంకు సంబంధించి కూడా తమ్మిలేరు రిజర్వాయర్ కానీ యనమదురు డ్రైన్ కానీ పొంగుతున్నాయి. ఈ నేపథ్యంలో రెండు జిల్లా కేంద్రాల్లో కూడా కొంత ముప్పు వాటిల్లే అవకాశం ఉందని చెప్పి కూడా తెలుస్తుంది.
okay okay Srinivas.
ఇది పరిస్థితి.